వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం వందే. శివ శివ శంభో భవభయహర శంభో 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 శివ శివ శంభో భవభయహర శంభో. శైలజా మనోహరా కృపాకరా ఫాలనేత్ర భీకరా పాపహరా శైలజా మనోహరా కృపాకరా ఫాలనేత్ర భీకరా పాపహరా శివ శివ శంభో భవభయహర శంభో శివ శివ శంభో భవభయహర శంభో. జాహ్నవీ జటాధరా పరాత్పరా నిర్వికార సుందరా సౌఖ్యకరా జాహ్నవీ జటాధరా పరాత్పరా నిర్వికార సుందరా సౌఖ్యకరా శివ శివ శంభో భవభయహర శంభో శివ శివ శంభో భవభయహర శంభో. ఓం ఓం
దేవి, ఇతడే చంద్రధరుడు. పార్వతీ పరమేశ్వరులకు వినా వేరెవరికినీ నమస్కరింపడు.
నారదా, పరమేశ్వర మానసపుత్రికనకు నాకు కూడా నమస్కరింపడా?
నమస్కరించిన లేనిదేమున్నది? ముల్లోకముల వారును నిన్ను పూజించినన్నమాటే. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
చంద్రధర, నేను మహేశ్వరుని మానసపుత్రికను, మానసను, నాగలోకాధీశ్వరుని. లోకత్రయ ఆరాధనలు అందుగునగోరుచున్న నేను మున్ముందుగా నీ మృక్కులు అందుగునగోరుచున్నాను.
ఓం నమ శివాయ.
పంచాక్షరీ మంత్రముతో పాటు నా నామము కూడా స్మరింపుచు ఫలమో పుష్పమో తోయమో సమర్పించి నన్ను సంతోషపెట్టుము.
ఓం నమ శివాయ.
చంద్రధర, నేను సర్వశక్తి సమన్వితురాలను. నన్ను అవమానించి నా ఆగ్రహమునకు గురికాకుము.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
నేను ఆగ్రహించితినా ఈ క్షణమున నే నిన్ను, నీ పరివారమును, నీ ఓడను సముద్ర గర్భమున కలిపివేయగలను.
ఓం నమ శివాయ.
బుద్ధి కర్మానుసారిణి.
ఓం నమ శివాయ.
ఆకస్మికముగా ఈ మహావాయు జంఝాటమేమి? ఓ దయా సముద్రుడా, సముద్రుడా, నా నాథుని సంరక్షింపు. మాతా జగదంబ, నీ కృపారసమే దీనురాలిపై ప్రసరింపజేయు. నా పతిని దరిచేర్పు.
మహారాణి.
జనని జగదంబ.
జగదంబను కాను, నేను మహేశ్వరుని మానసపుత్రిని, మానసాదేవిని. మహారాణి, నేను నాగలోకమునకు అధీశ్వరుని. నీ పతి నన్ను అవమానించి నా అనుగ్రహమునకు దూరమైనాడు.
దేవి, నా భర్తను నిరుపాయముగా దరిచేర్పు, మమ్ము రక్షింపు.
మహారాణి, నీ పతి, నీ సుతులు, మీ ప్రజలు సురక్షితముగా నుండగోరితివేని నీవు నా కలశమును పూజాపీఠమును ప్రతిష్ఠించి నిత్య పూజారాధనను జరుపవలెను.
దేవి, అంతరాత్మ శుద్ధిగా అనవరతము నిన్ను ఆరాధించెదను.
మహారాణి, ఈ నా ఆత్మ కలశమును గ్రహింపు.
మహాప్రసాదం.
మరి ఒక మాట, నీ భర్త నన్ను ఆరాధించున్నట్లు చేయవలసిన బాధ్యత నీది. ఆ బాధ్యతను నీవు నిర్వర్తించితివా ఏ బాధయూ లేదు. లేదా మిమ్ము మీ సామ్రాజ్యమును సర్వనాశనము చేసేదను. ఈ రాజసౌధమును శ్మశానముగా మార్చివేసేదను.
రక్షింపు దేవి, రక్షింపు.
తదాస్తు.
ఓం నమ శివాయ.
మహారాజా, మీ భక్తి పారవశ్యము అపారం. పెను తుపాను సైతము తమ లక్ష్యమును చెలింపజేయలేకపోయింది.
తుఫానా?
మహాభయంకరమైన తుపాను. మేమందరము ప్రాణములు అరచేత పట్టుకుని గజగజలాడిపోయింది.
పార్వతీ పరమేశ్వరుల పాదాశ్రితులకు జగత్ప్రళయము సంభవించినను భయము లేదు. మనసార ఒకమారు పంచాక్షరి మంత్రమును పఠింపుడు. ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
నమో జగదంబికాయ.
నమో జగదంబికాయ.
నమో మానసాయ నమః.
నమో మానసాయ నమః.
ఓం నమ శివాయ. దీర్ఘ సుమంగళీ భవ.
తండ్రి,
చిరంజీవ శతాయుష్మాన్ భవ. నిత్య సుమంగళీ భవ.
నాథ, తాము సురక్షితముగా సముద్రయానము సమాప్తము చేసి సందర్శన భాగ్యము సమకూర్చుట సంతోషం.
<laughs> దేవి, పరమేశ్వర పాదాశ్రితులకు ప్రమాదములు ఎట్లు సంభవించును? రమ్ము, ఉమామహేశ్వరులకు నీరాజనము సమర్పించము.
ఆజ్ఞ.
దేవి, ఈ కలశం ఎవరిది?
నాథ, అది మహేశ్వర మానసపుత్రి మానసాదేవి ప్రత్యక్షమై ప్రసాదించిన ఆత్మకలశము. ఆ మహాదేవి ప్రసాదము వల్లనే తాము.
దేవి, మహేశ్వరుని మహాప్రసాదము వల్ల ననము. మహాదేవ, మహాపరాధము జరిగినది, మన్నింపు. దేవి, ఎంతటి సాహసమును కొడిగట్టితివి! నేను పార్వతీ పరమేశ్వరుల పాదపద్మములకు గాని నమస్కరింపనని తెలిసి ఉండి ఆ కలశమును పూజాపీఠమును ఏల ప్రతిష్ఠించితివి?
స్వామి, పరమేశ్వర పాదారాధకులకు వారి పుత్రిక మాత్రము పూజనీయురాలు కాదా?
అధిక ప్రసంగము.
నాథ, నాథ,
నా ఆత్మవిశ్వాసమునకు, ఆంతరంగిక భక్తి తాత్పర్యములకు తీవ్రాఘాతము కలిగింప ప్రయత్నింపకము. పరమేశ్వర పాదారవింద సేవా పరతంత్రమైన నా అంతరాత్మలో అన్యులకు తావులేదు. ఆ కలశమును పూజాపీఠము నుండి తీసివేయము.
క్షమింపుడు. ఆ దేవిని నేను ఆరాధించుటయే కాక తాము కూడా పూజించినట్లు వాగ్దానము చేసి.
అసంభవము. నేను పార్వతీ పరమేశ్వరులకు కాక వేరెవ్వరికి నమస్కరింపను. వారి పాదపద్మములను కాక ఇతరమును పూజింపను. పంచాక్షరి మంత్రమును కాక అన్యమును స్మరింపను.
మన్నింపుడు, నా వాగ్దానము చెల్లింపుడు. మానసాదేవిని అవమానింపకుడు. ఆమెకు ఆగ్రహము కలిగినచో సర్వ సౌభాగ్యోపేతమైన సామ్రాజ్యమును శ్మశానముగా చేసి వైతునని శాసించినది.
మరేమీ భయము లేదు. ఆ నిటలాక్షుని కరుణాకటాక్షమున శ్మశానమున స్వర్గధామమును సాక్షాత్కరింపగలవు.
నాథ, నాథ, వలదు, వలదు, ఆ దేవి ఆత్మకలశము.
ఎవరు నీవు?
నాథ, ఆమె మానసాదేవి.
చంద్రధర, నేను మహేశ్వరుని మానసపుత్రిని, నాగలోకాధీశ్వరిని, సర్వశక్తి సమన్వితురాలను. పంచాక్షరి మంత్రముతో పాటు నా నామము కూడా స్మరింపుచు ఫలమో పుష్పమో తోయమో సమర్పించి నా అనుగ్రహమునకు పాత్రుడవు కమ్ము.
అసంభవం. నేను పార్వతీ పరమేశ్వరులకు కాక వేరెవ్వరికి నమస్కరింపను. వారి పాదపద్మములను కాక ఇతరమును పూజింపను. పంచాక్షరి మంత్రమును కాక అన్యమును స్మరింపను. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఇంత దురహంకారమా చంద్రధర? నేడు కాకున్న రేపైనను నా పాదములు ఆశ్రయింపక నీకు గతి లేదు.
అపచారం స్వామి, మహాపచారం. మానసాదేవిని అవమానించుట నాగలోకమునే అవమానించినట్లగును. నాగుల భయంకర విషాగ్ని జ్వాలలకు గురి అయి.
దేవి, భక్తజనావన దీక్షా పరతంత్రుడుగు ఆ పరమేశ్వరుని నమ్మిన వారికి అభయమే గాని భయమన్న మాటయే లేదు. ఆ కుటిల మానస ఆగ్రహించి ఏమి చేయగలదో సూచితగాక.
మాత్రమును చతుర్దశ భువనమును సంక్షోభింప చేయగలను. రెప్పపాటులో జగత్ప్రళయమే కావింపగలను. కేవలం మానవ మాత్రుడు ఈ చంద్రధరుడు ఒక లెక్కయా?
దేవి, బలప్రయోగమున గ్రహించు పూజారాధనల వలన ప్రయోజనమేమున్నది?
ఉండనిమ్ము లేకపోనిమ్ము, చంద్రధరుడు నన్ను ఆరాధించి తీరవలెను.
అదియే నా నిర్ణయం.
భక్తి విశ్వాసములు ప్రేమాదరములు లేని ఆరాధనలు కేవలము యాంత్రికములగునే కాని.
యాంత్రికములు గాని తాంత్రికములు కాని విధానముతో పనిలేదు. ఆరాధనము మాత్రమే అవసరము. విషధర, తక్షణమే నీవు నీ పరివారము చంపక నగరము ప్రవేశించి సర్వజన సంహారము కావింపుడు. ఆ చంద్రధరుని రాజమందిరమును శ్మశానముగా మార్చివేయుడు.
దేవి, చంద్రధరుని ప్రాణములు తీసిన పిమ్మట నీవు సాధింపగలిగిన పరమార్థమేమున్నది?
విషధర, చంద్రధరునకు ప్రాణహాని కలుగనీయకము. అతని సమక్షముననే అతని సంతానమంతయు హాహాకారములు చేయుచు చావలేను. పొమ్ము.
ఆజ్ఞ మహాదేవి.
ప్రజారక్షణమే ప్రభుని కర్తవ్యం. తన భక్తికి ప్రజలను బలిదానం చేయడం అన్యాయం. మహారాజు మన విపత్తును గుర్తించాలి. ఆ మానసాదేవిని పూజించాలి.